అందరికీ నమస్కారం అండి వీక్షకులందరికీ. మావి భక్తి ఛానల్స్ కూడా 2 ఛానల్స్ ఉన్నాయి. శ్రీ సాయి మహి, శ్రీ సాయి మహి 2 ఇలా 2 ఛానల్స్ ఉన్నాయండి. మీ అందరికీ ఉపయోగపడే ఛానల్స్ మీరు ఒక్కసారి చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే మీకు మా ఛానల్స్లో వచ్చే ప్రతి విషయాలు కూడా మీరు ఫోన్ ఓపెన్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేయడం జరుగుతుంది. చాగంటి కోటేశ్వరరావు గారి మోటివేషనల్ స్పీచెస్, అలాగే శివపురాణం, అలాగే దేవాలయాలు చరిత్రలు, అరుణాచల మహత్యము, శివపురాణం, వెంకటేశ్వర స్వామి మహత్యము, శ్రీ సాయి సచ్చరిత్ర, భగవద్గీత, అలాగే గరుడ పురాణం, ఇంకా ఇలా మరెన్నో పురాణాలు మా ఛానల్స్లో ఉన్నాయి. అలాగే దేవాలయాలు కూడా చూపించడం జరుగుతుంది. తప్పకుండా ఈ 2 ఛానల్స్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేస్తారని కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ ఛానల్స్ కూడా ఒక్కసారి వీక్షించండి. నమస్కారం. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి.
సింహరాశి డిసెంబర్ 2024. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక 4 పాదాలు, పూర్వ ఫల్గుని పుబ్బ 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదం కింద జన్మించిన వారిది సింహరాశి అవుతుంది. ఈ రాశి వారికి డిసెంబర్లో ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా వరకు కలిసి వస్తుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా సఫలమవుతుంది. ఇంట బయట పరిస్థితులు అనుకూలంగానే కాకుండా గౌరవప్రదంగా కూడా ఉంటాయి. ఇష్టమైన వ్యక్తుల నుంచి మంచి కబుర్లు వింటారు. ఆర్థిక పరిస్థితి పర్వాలేదనిపిస్తుంది. తలపెట్టిన పనులు, పెండింగ్ పనులు సజావుగా సాగిపోతాయి. వృత్తి ఉద్యోగాలు మంచి మలుపు తిరుగుతాయి. వ్యాపారాల్లో అంచనాలకు మించి లాభాలు గడించే అవకాశం ఉంది. భక్తి భావాలు పెరుగుతాయి. పుణ్యక్షేత్ర సందర్శనకు అవకాశం ఉంది. పిల్లల నుంచి ఆశించిన శుభ సమాచారం అందుకుంటారు. కుటుంబ సమస్యల పరిష్కారం మీద దృష్టి పెడతారు. నిరుద్యోగులు అప్రయత్నంగా మంచి అవకాశాలు అందుకుంటారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. అనుకున్న పనులు చకచకా సాగుతాయి. ఇంటి నిర్మాణ యత్నాలు కార్యరూపం దాలుస్తాయి. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకొని కష్టసుఖాలు విచారిస్తారు. యుక్తితో సమస్యల నుంచి గట్టెక్కుతారు. వ్యాపారాలు మరింత లాభిస్తాయి. కొత్త భాగస్వాముల సహాయం అందుతుంది. ఉద్యోగాల్లో మీ ఉన్నతిని చాటుకుంటారు. పారిశ్రామిక వర్గాలకు కృషి ఫలిస్తుంది. మొదటి వారంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీ ఆలోచనలు సఫలమవుతాయి. ప్రతిభా పాటవాలు వృద్ధి చెందుతాయి. ఎటువంటి ప్రయత్నమైనా ఫలిస్తుంది. 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. బంధుమిత్రులు బాగా సన్నిహితులవుతారు. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. దూర ప్రాంతాల్లో ఉన్న బంధువులతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. నిరుద్యోగుల ప్రయత్నాలకు మంచి స్పందన లభిస్తుంది. వృత్తి జీవితంలో బాగా యాక్టివిటీ పెరుగుతుంది. సరికొత్త పరిచయాలు ఏర్పడతాయి.
తలపెట్టిన పనులు వేగంగా, ఉత్సాహంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన మార్పులు చోటు చేసుకుంటాయి. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. కొత్తగా చేపట్టిన పనులు ముందుకు సాగక ఇబ్బంది పడతారు. ఆర్థిక విషయాలు కొంత నిరాశపరిచిన అవసరాలు తీరుతాయి. దూరపు బంధువులను కలుసుకుంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుని ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకుంటారు. స్వల్ప ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. స్థిరాస్తి వివాదాలు నెలకొని సతమతమవుతారు. గృహం, వాహనాలు కొనుగోలు యత్నాలు వాయిదా పడతాయి. వ్యాపారాలు సాదాసీదాగా సాగుతాయి. ఉద్యోగాలలో మీరు ఆశించిన మార్పులు ఉండవచ్చు. రుణ బాధలు తొలగుతాయి. పనులు విజయవంతంగా సాగుతాయి. ఆత్మీయులు, బంధువుల నుంచి ఆహ్వానాలు సంతోషం కలిగిస్తాయి. విదేశీ విద్యావకాశాలు లభిస్తాయి. కొన్ని వివాదాలు చాకచక్యంగా పరిష్కరించుకుంటారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. భూ గృహయోగాలు, వ్యాపారాలలో పెట్టుబడులు సకాలంలో అందుకుంటారు. ఉద్యోగాలలో సమస్యలు తీరి ఊరట లభిస్తుంది. కళారంగం వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. రెండవ వారంలో మంచి యోగానికి దారితీస్తాయి. ప్రతిభా పాటవాలు బాగా రాణిస్తాయి. ఇంట బయట మంచి గుర్తింపు లభిస్తుంది. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాల్లో అధికారుల నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఆదాయానికి మించి ఖర్చు చేయడం జరుగుతుంది. ముఖ్యమైన పనులు నిదానంగా, ప్రశాంతంగా పూర్తవుతాయి. 1-2 వ్యక్తిగత సమస్యలు పరిష్కారమయ్యే అవకాశం ఉంది. ఆహార విహారాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రయాణాల వల్ల డబ్బు నష్టం తప్ప ఫలితం ఉండకపోవచ్చు. శుభవార్తను వింటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. అదనపు ఆదాయ మార్గాలు బాగా సానుకూలంగా ఉంటాయి. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. ముఖ్యమైన పనులు సజావుగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. కొత్త వ్యక్తుల పరిచయాలు, గృహ వాహన యోగాలు, ధార్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. పట్టుదల, ధైర్యంతో కొన్ని వివాదాల నుంచి గట్టెక్కుతారు. నిరుద్యోగులు అనుకున్న ఉద్యోగాలు దక్కించుకుంటారు. పరిచయాలు విస్తృతమవుతాయి. శుభకార్యాల రీత్యా ఖర్చులు ఉండవచ్చు. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాలలో ప్రతిభ చాటుకుంటారు. కళారంగం వారికి చిక్కులు తొలగుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఆదాయం పెరుగుతుంది. నిరుద్యోగులు ఏదో ఒక ఉద్యోగంలో స్థిరపడతారు. స్నేహితులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. భార్య పిల్లలతో వివాహానికి వెళ్తారు. విద్యార్థులు సునాయాసంగా పురోగతిని సాధిస్తారు. డాక్టర్లు, టెక్నాలజీ నిపుణులు, సామాజిక సేవా రంగాల్లో ఉన్న వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. భార్య తరపు బంధువులు ఇంటికి వస్తారు. మూడో వారంలో మంచి శుభ ఫలితాలు అనుభవానికి వస్తాయి. అష్టమ శని, దశమ గురువు పని భారాన్ని కానీ బరువు బాధ్యతలు కానీ బాగా పెంచే అవకాశం ఉంది. 1-2 వ్యక్తిగత సమస్యలను, ముఖ్యమైన కుటుంబ సమస్యలను పరిష్కరించుకునే సూచనలు ఉన్నాయి. కుటుంబ వ్యవహారాల్లో స్థిరమైన నిర్ణయాలు తీసుకుని ఆచరణలో పెట్టడం మంచిది. బంధుమిత్రులతో మంచి కాలక్షేపం చేస్తారు. సతీమణికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం చాలా వరకు కుదుట పడుతుంది. ముఖ్యమైన పనులను పట్టుదలగా పూర్తి చేస్తారు. ఉద్యోగంలో సహచరుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి.
నిరుద్యోగులకు సొంత ఊర్లోనే తగిన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఆర్థిక లావాదేవీలు మరింత ఆశాజనకంగా ఉంటాయి. గతంలో నిలిచిపోయిన పనులు కూడా సకాలంలో పూర్తి చేస్తారు. బంధువులు, మిత్రులతో ఉత్సాహంగా గడుపుతారు. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. శుభకార్యాల గురించి కుటుంబంలో చర్చిస్తారు. విద్యార్థుల ప్రతిభ వెలుగులోకి వస్తుంది. వ్యాపారాలు మరింత వృద్ధి చెందుతాయి. ఉద్యోగాల్లో అనుకూల పరిస్థితులు ఉంటాయి. పారిశ్రామిక వర్గాల యత్నాలు ఫలిస్తాయి. వైవాహిక జీవితం బాగుంటుంది. ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామితో కొంత మంచి సమయాన్ని గడపగలుగుతారు. మీరు కొన్ని దీర్ఘకాలిక ఆర్థిక లాభాలను పొందుతారు. ఇది మీ ఆర్థిక సమస్యలను పరిష్కరించగలదు. గృహోపకరణాల కోసం కొన్ని గొప్ప వస్తువులను కొనుగోలు చేయవచ్చు. మీ రంగంలో ఎలాంటి గాసిప్లలో భాగం కాకండి. తొందరపాటు నిర్ణయాలు తరచుగా తప్పు అని నిరూపిస్తాయి. మీ పెద్దలతో మీ సమస్యలను పంచుకోండి. తద్వారా వారు మీకు సరైన సమయంలో మార్గనిర్దేశం చేస్తారు. కానీ కొత్తదాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించండి. చివరి వారంలో కొన్ని ప్రధాన సమస్యలు, ఒత్తిళ్లు తొలగిపోయి మనశ్శాంతి లభిస్తుంది. వారమంతా ప్రశాంతంగా, సానుకూలంగా గడిచిపోతుంది. ఆర్థిక వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. ఉద్యోగం మరింత ఆశాజనకంగా ఉంటుంది. ఉద్యోగంలో బాధ్యతల్లో మార్పులు జరిగే అవకాశం ఉంది. చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆశించిన స్థాయిలో ఆదాయం పెరుగుతుంది. ఖర్చులకు కళ్ళెం వేస్తారు. ఆరోగ్యం కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే ప్రస్తుతానికి ఎవరికీ వాగ్దానాలు చేయడం కానీ హామీలు ఉండడం కానీ మంచిది కాదు. వ్యాపారాల్లో ఆశించిన స్థాయిలో లాభాలు పెరుగుతాయి. వృత్తి జీవితంలో తీరిక ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. విదేశాల్లో స్థిరపడిన పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. కొత్త పనులను ప్రారంభిస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుని కష్ట సుఖాలు విచారిస్తారు. ఆప్తుల సలహాలతో ముందడుగు వేస్తారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. విద్యార్థులు అనుకున్నది పట్టుదలతో సాధిస్తారు. కొంతకాలంగా నిరీక్షిస్తున్న అవకాశాలు కొన్ని దగ్గరకు రావచ్చు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆలయ దర్శనాలు చేసుకుంటారు. వ్యాపారాలు సజావుగా లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో మీ సమర్థతను గుర్తిస్తారు. రాజకీయ వర్గాలకు కొన్ని పదవులు దక్కవచ్చు. దారుణమైన నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. నూతన ఆలోచనలు ఆచరణలోకి తీసుకురావడం వలన శుభ ఫలితాలు ఏర్పడతాయి. శ్రమ అధికమైన పట్టుదలతో పనిచేస్తారు. స్థానచలన, ఉద్యోగ మార్పు ప్రయత్నాలు ఫలిస్తాయి. వైవాహిక జీవనంలో సమస్యలు తొలగుతాయి. జీవిత భాగస్వామితో సంతోష జీవనం ఉంటుంది. ధనాదాయం బాగుంటుంది. జీవన మార్గంలో ఆశించిన మార్పులు ఏర్పడతాయి. మొత్తంగా ఈ నెలలో ఈ రాశి వారికి వృత్తికి సంబంధించిన మంచి అవకాశాలు ఉంటాయి. మీరు మీ పనిపై ఎక్కువగా దృష్టి పెడతారు. మెరుగైన పనితీరును కనపరుస్తారు. ఎక్కువ ప్రయత్నాలు ఇవ్వడం మీ వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితాల మధ్య సంపూర్ణ సమతుల్యతను సాధించడంలో మీకు సహాయపడుతుంది. పనిలో ప్రమోషన్ పొందడానికి మంచి అవకాశం ఉంటుంది. మీ పనితీరు మీ ఉన్నతాధికారులచే ప్రశంసించబడుతుంది. ఇది కాకుండా కొంతమంది స్థానికులు కోరుకున్న విధంగా ఉద్యోగ బదిలీ పొందే అవకాశం ఉంది. వృత్తిపరంగా మీరు ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. అదృష్టం కూడా మీకు తోడవుతుంది. మీరు వ్యాపారస్తులైతే మంచి లాభాలతో పాటు మీ వ్యాపారం కూడా వృద్ధి చెందుతుంది. పరిస్థితులు మరింత అనుకూలతను పొందుతాయి. విద్యార్థులు మాత్రం కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది.
ఆర్ట్స్కు సంబంధించిన వారు మంచి విజయాలు అందుకుంటారు. ఆర్థిక, బ్యాంకింగ్, సాంకేతిక రంగాల్లో ఉన్న విద్యార్థులకు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. కుటుంబంలో శాంతి, ఆనందం నెలకొంటాయి. ఇది మీ ప్రశాంతతకు కారణమవుతుంది. కుటుంబ సభ్యులు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రోత్సహించుకుంటారు. వ్యాపార రంగానికి సంబంధించిన వారికి నెల చాలా బాగుంటుంది. కొత్త ప్రాజెక్ట్ లేదా పనిని ప్రారంభించే ముందు ఆ రంగంలోని అనుభవజ్ఞులైన వ్యక్తులను సంప్రదించడం నమ్మదగిన మంచి ఎంపికగా కనిపిస్తుంది. ఈ నెల మీరు మంచి డబ్బు సంపాదించడమే కాకుండా మీ వృత్తిలో ఒక నిర్దిష్ట లక్ష్యాన్ని సాధించగలుగుతారు. మంచి ఫలితాల కోసం అమ్మవారికి కుంకుమార్చన చేయిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.